హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈ క్రేజీ కిచెన్లో ఇప్పుడు క్విక్గా తయారు చేసుకునే రెసిపీ lunch box recipe అనొచ్చు, మీరు క్విక్ రెసిపీ అనొచ్చు. 20 మినిట్స్లో తయారు చేసేసుకోవచ్చండి. కూరగాయలు లేనప్పుడు, ఏమి చేయాలో తోచలేదన్నప్పుడు ఇలాంటిది ఒకసారి మీరు తయారు చేసి చూడండి, ఖచ్చితంగా వావ్ అనిపించుకుంటారు. ఈ రెసిపీకి మీరే పేరు పెట్టేయండి. నేనైతే khichdi అని చెప్తాను. అయితే దీనికి వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి వీడియోలోకి వెళ్ళిపోతే ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. అదే గ్లాస్తో సగము శనగపప్పు తీసుకోవాలి. ఇది పూర్తిగా వీడియో చూడండి, మీకు పూర్తిగా వీడియో చూస్తే అర్థమవుతుంది, మధ్యలో స్కిప్ చేసి చూస్తే అర్థమవుదండి. అదిగోండి, అన్నము పప్పు రెండు కలిపేసేసి మనం కడిగేసేసుకొని వచ్చేయాలి. కడిగేసుకొని పెట్టేసుకోవాలి. కడిగేసుకొని దాంట్లో సరిపడా నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు అలా నానబెట్టేయాలి. పప్పు కూడా కొంచెం నానుతుంది. అరగంట సేపు తర్వాత కూరగాయలు ఈ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, కూరగాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కూరగాయలు అంటే ఏమీ లేవండి, ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్నము పప్పు చక్కగా నానిపోయాయండి. ఒక అరగంట సేపు నానిపోయిన తర్వాత మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుందండి. పిల్లలకి స్పెషల్గా లంచ్ బాక్స్లో పెట్టేసేయచ్చు. మనకి ఎవరన్నా వస్తారన్నప్పుడు కూడా చక్కగా పెట్టేసుకోవచ్చండి. ఇది తయారు చేసేసుకోవచ్చు. ఒక 20 మినిట్స్ అయిపోతుందండి. మనం ఒక 10 మినిట్స్ స్పెండ్ చేస్తే సరిపోతుంది. దీంట్లో నూనె కొంచెం వేడైన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. హోల్ మసాలా వేసుకోవాలండి. హోల్ మసాలా, బిర్యానీ ఆకు వేసుకోవాలి. లవంగం, చెక్క, ఇలాచి, మొగ్గ, హోల్ మసాలా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఈ మసాలాని వేగనివ్వాలి. ఇంట్లో ఉంటాయి కదండి ఇవన్నీ, మనకి అనుకూలంగా ఉండేవే మొత్తము. అయిపోయిన తర్వాత షాజీరా వేసుకోవాలండి. కొంచెము షాజీరా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు వేసేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయలు ఒక 2 నిమిషాలు వేగుతాయి కదండి. చక్కగా వేగిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు వేసి వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు వేసి కొంచెం లైట్ కలర్లో వేగినట్టు వేపుకోవాలండి. అవి కూడా కొంచెం వేగాయి అనిపించుకొని, ఇదిగోండి కొంచెం వేగాయి అనిపించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, మనకి నిండుగా ఒక స్పూన్ వేసేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఈ మసాలాతో మనకి అలా వేడివేడిగా తింటుంటే ఒక ముద్ద ముద్దకి చక్కగా దిగిపోతుందండి. చక్కగా అన్నము అంతా కడుపు నిండా తినేస్తారు పిల్లలైతే. ఇదిగోండి, దాని తర్వాత టమోటాలు పెట్టుకున్నాం కదండి, కట్ చేసి టమోటాలు మగ్గ పెట్టేసుకోవాలి. టమోటా కొంచెం అయ్యేదాకా మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గిపోతుందండి. ఒక 5 నిమిషాల్లో అదిగోండి చక్కగా మగ్గిపోయింది టమోటా. టమోటా మగ్గిపోయిన తర్వాత మగ్గింది అనేది చూసుకోవాలి. మగ్గిపోయిన తర్వాత ఇంకా బియ్యం వేసేసుకోవాలి. మనం బియ్యము పప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, బియ్యము పప్పు నానబెట్టేసింది దాంట్లో వేసేసుకోవాలి. ఆ మసాలా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలా మసాలా అంతా కలిసేటట్టు కలుపుకుంటే మనకి కొంచెం ఫ్లేవర్ మొత్తం బియ్యానికి పప్పుకి పడుతుంది. బియ్యానికి పప్పుకి సరిపడా 1కి 2 గ్లాసులు, మనము బియ్యానికి 1.5 గ్లాసులు అలా వేస్తాం కదండి పలావ్లో. ఈ పప్పు ఉడకాలి కాబట్టి 1కి 2 గ్లాసులు, పప్పుకి 1 గ్లాసు, అర గ్లాసు వేసాం కదండి, దానికి తగ్గట్టు 1 గ్లాసు అంటే 3 గ్లాసులు నీళ్ళు చక్కగా దాంట్లో వేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. నేను ఉప్పు వేయలేదండి. ఉప్పు ఎందుకు వేయలేదు అంటే కొంచెము పప్పు ఉడకాలి కదా, పప్పు మనకి ఉడికింది అనిపించుకొని అప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయటం వల్ల పప్పు ఉడకదండి తొందరగా. అందుకని మనకి ఇప్పుడు వేసుకోకుండా అది ఒక పొంగు వచ్చిన తర్వాత మనకి ఆ పొంగు వచ్చిన తర్వాత చూసుకొని పప్పు ఉడికిందో లేదో సగం చూసుకొని ఉప్పు వేసుకోండి. సరిపడా ఉప్పు, కల్లుప్పు వేసాను నేను. ఉప్పు వేసేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఉంటే పుదీనా కూడా వేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. తర్వాత లవంగం, చెక్క, ఇలాచి అనేది గరం మసాలా ఉంటుంది కదండి ఇంట్లో, అది ఒక స్పూన్ వేసేసుకుంటే అది టేస్ట్కి చాలా బాగుంటుందండి. మొదట్లో వేయకుండా ఇప్పుడే వేయాలి. అది అలా ఒక పొంగు వచ్చిన తర్వాత వేస్తే దానికి చక్కగా అన్నానికి పడుతుంది. అలా వేసిన తర్వాత ఇదిగో ఒక 10 నిమిషాల పాటు అలా పోతుందండి. 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. 10 నిమిషాల్లో పప్పు ఉడికిందా లేదా, నీళ్ళు సరిపోయాయా లేదా అనేది మనం చూసుకోవాలి. అదిగోండి చక్కగా పప్పు ఉడికిపోయింది.
కరెక్ట్గా నీళ్ళు కూడా చక్కగా సరిపోయాయి. చూసుకోవాలి, కొంచెం వాటర్ చెమ్మ ఉందని మళ్ళీ మూత పెట్టి మగ్గించాను. ఒక 2 నిమిషాల తర్వాత 2 నిమిషాలు మగ్గిస్తే 2 నిమిషాల తర్వాత ఉడికిపోతుంది. దీంట్లో కాంబినేషన్ ఏం బాగుంటుందంటే మనకి పెరుగుతో రైతా చేసుకోవచ్చండి. పెరుగుతో రైతా చేసుకోవచ్చు. నెక్స్ట్ పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీలో కొంచెం మనం అన్నంలో తినేటప్పుడు కొంచెం పల్చగా కాకుండా అన్నంలో తినే విధంగా చేసుకుంటే బాగుంటుంది. పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. నేను ప్రస్తుతం రైతా చేస్తున్నాను. పెరుగుతో రైతా తయారు చేసుకుంటే పిల్లలకి చలవ కూడా చాలా బాగుంటుంది. పెరుగులో వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసేసుకోవాలి. దాంట్లో కొత్తిమీర కలిపేసి పెట్టేసేసుకోవాలి. కలిపేసి పెట్టుకుంటే పెరుగు రైతా రెడీ అయిపోతుంది. మనకి ఈ పలావ్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రైతాతో సర్వ్ చేయండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.